Hi, this is Priya. Welcome to Direct News.
Mellacheruvu గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ స్వామివారు 1000 స్తంభాల గుడి వరంగల్లో ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ ఒక భక్తుడికి సంతానం లేకపోతే ఆయన ఆవు కొవ్వుతో దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడి ఆకుల తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు దుష్టుడికి దూరంగా ఉండాలని స్వామివారు ఓరుగల్ నుంచి మేళ్లచెరువుకు వలసకొచ్చాడు ఇక్కడికి. ఇది పెద్ద అడవి. ఈ అడవిలో స్వామివారు కొద్దిగా రుబ్బురోల ఆకారంగా వెలిసాడు. ఒక ఆవు రావడం, స్వామివారు తలకాయ మీద పొదుపు పెట్టి పాలు గారుస్తూ ఉంటే యాదవరాజు చూసి ఏంది రాయికి పాలు గారుస్తుందని ఈ లింగాన్ని కొట్టేసి 1 కిలోమీటర్ దూరంలో గొల్లకుంట బావి ఉంది, ఆ బావిలో పడేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ తెల్లారించి మళ్ళీ చూసేవరకు మళ్ళీ స్వామి వెళ్ళటం, మళ్ళీ ఆవు రావటం, మళ్ళీ పాలు కావటం, ఇదా కిలోమీటర్ 10 కిలోమీటర్ దూరంలో పడేసారు. ఇట్లా 11 సార్లు కొట్టేయడం జరిగింది ఈ లింగాన్ని. ఈ పాత గుడి కట్టించిన ఆయన పేరు గంగనమేన మల్లయ్య. యాదవరాజు కల్లోకి వచ్చి, అబ్బాయి అది ఉత్తర కాశీ, ఇది దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు, నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నువ్వు రావద్దు అంటే ఆఫ్ చేశారు. స్వామివారు పుష్కరానికి అంగుళం లెక్క పెరుగుతుంటాడు. స్వామివారు పెరగానే ఒక బుట్టు పెట్టరు, మళ్ళీ 60-70 సంవత్సరాలు పెరిగాడు రెండో బుట్టు, మళ్ళీ పెరుగుడు మూడో బుట్టు, మళ్ళీ పెరుగుడు నాలుగో బుట్టు, మళ్ళీ పెరుగుడు ఐదో బుట్టు, మళ్ళీ పెరుగుతున్నాడు ఇప్పుడు ఆరో బుట్టు. దక్షిణం వైపు గంగ ఉంటుంది ఈ స్వామివారికి. ఆ గంగ నీళ్ళు ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత. ఈ నీళ్లు చల్లుకున్నా, తీర్థం తీసుకున్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా, సంతానం, పాడి పంటకి, అష్టైశ్వర్యాలకి ఇది శుభం కలుగుతున్నది. ఇది 26/2/2025 ఉదయం మహాశివరాత్రి పర్వదినంగా 4 గంటలకు సుప్రభాతము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, 7 గంటలకు లింగోద్భాదిక అభిషేకము, నైటు 9 గంటలకు స్వామివారి పుష్ప అలంకరణతో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. మరియు 12 గంటలకు స్వామివారి కళ్యాణము. తెలుగు రాష్ట్రాలు కాకుండా 3-4 రాష్ట్రాల నుంచి 10 లక్షల మంది స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి గంగా తీర్థం తీసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. 27/2/2025 ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజ, బలిహరణ, 12 గంటలకు మహానివేదన, మహంత్ర పుష్ప నీరాజములు. 28/2/2025 ఉదయం 4 గంటలకు సుప్రభాతం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారికి మహాన్యాస రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజలు. 10 గంటలకు రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఆ రోజు తీర్థప్రసాద వినియోగం.